నీ అమ్మకు నువ్వు కరెక్ట్గా పుడితే నా కొడక, కోర్టులో రేపు కరెక్ట్గా సాక్ష్యం చెప్పాలి, అర్థమవుతుందా? లేదంటే <laughs> ఈ కరెంటు ఇస్త్రీ పెట్టెతో నిన్ను చంపేస్తాను. ఏమనుకున్నావు? నువ్వు చెప్పే ఒక సాక్ష్యాన్ని బట్టి కలెక్టర్కు ఉరిశిక్ష పడుతుందిరా. కలెక్టర్ పాపం అమాయకుడు, అమాయకుడైన కలెక్టర్కు ఉరిశిక్ష పడుతుంది. నువ్వు నిజం చెప్పకపోతే రేపు కోర్టు నుంచి బయటకు వచ్చాక ఈ ఇస్త్రీ పెట్టెతో నిన్ను కాల్చి చంపేస్తాను, అర్థమవుతుందా? నువ్వు చచ్చిపోతే నీ పెళ్ళాం పిల్లలు <laughs> రోడ్డున పడి అడుక్కొని తింటారు. జాగ్రత్తగా గుర్తు తెచ్చుకొని, గుర్తుంచుకొని నేను చెప్పినట్టు రేపు నువ్వు కోర్టులో <laughs> మంచి నిజమైన సాక్ష్యం చెప్పాలి. లేదంటే నీ చావు నీ కళ్ళ ముందే ఉంటుంది నా కొడక. ఏమనుకున్నావు?